రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలండి. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ ధనుక కంపెనీ అనేది ఒక కొత్త ప్రోడక్ట్ అయితే లాంచ్ చేయడం జరిగింది ఒక మూడు నెలల క్రితం అనేది. సో ఆ ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ ధనుక కంపెనీకి చెందిన lanevo అనే ప్రోడక్ట్ని అయితే లాంచ్ చేసింది. సో మనకి ఈ lanevo ప్రోడక్ట్ అనేది మనం ఇందులో ఏ టెక్నికల్ ఉంటుంది ప్రధానంగా అయితే, సో ప్రధానంగా మనం ఏ మందు చూసుకున్నా అందులో టెక్నికల్ అనేది చాలా ప్రధానమండి. సో అందులో ఏ టెక్నికల్ అని ఉంటుంది, దీన్ని మనం ఏ పంటలలో వాడుకోవాలి, దీనితో పాటు మనకు ఇది మనం ఎంత మోతాదులో వాడుకోవాలి అనే దాని గురించి మీకు ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా అయితే నేను తెలియజేయడం జరుగుతుంది. సో నేను చెప్పిన దాంట్లో మీకు ఇంకా చెప్పిన తర్వాత మీకు దీని గురించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో దీన్ని అయితే మనం స్ప్రే చేసిన తర్వాత అయితే మనకు ఈ పంటలలో ఇది ఏ విధంగా పనిచేస్తుంది అనే దాని గురించి, మనకు దీన్ని ఎలాంటి కీటకాలను ఇది నివారిస్తుంది అనే దాని గురించి మీకు ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. సో దీన్ని అయితే మనకు వేరే పెద్ద మందులతో పోలిస్తే చాలా బెటర్ అని నా ఒపీనియన్ అనిపిస్తుంది ఇందులో టెక్నికల్ పరంగా అయితే. సో అదేంటో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు, అదొకటి రైతులు గమనించుకోగలరు. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోని ఎవరైనా మరికొంతమంది మిరప రైతుల రైతులకైతే షేర్ చేయండి. సో మీరు మీరు షేర్ చేయడం వల్ల మరికొంతమందికి అనేది తెలియజేస్తారు కాబట్టి అదొకటి రైతులు గమనించుకోండి. వీడియోలోకి అయితే వెళ్దాం. సో వీడియోలోకి వెళ్తే అన్న మనం ఈ ధనుక కంపెనీకి చెందిన lanevo గురించి తెలుసుకుందాం. సో మనకి ఈ ధనుక కంపెనీ అనేది ఏ ప్రోడక్ట్ తీసుకొచ్చినా చాలా ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. సో చాలామంది రైతులు అయితే గత కొన్ని కొన్ని రోజుల క్రితం అనేది డిసైడ్ అనేది చాలామంది స్ప్రే చేశారు. దాని కాంబినేషన్లో ఈ ధనుక కంపెనీకి చెందిన ఒమైట్ కూడా స్ప్రే చేశారు. సో అవి ఏ విధంగా ఉంటాయో ఇది కూడా మనకు అంతకు మించి అదనంగా ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ dhanuka company lanevo lanevo గురించి తెలుసుకున్నట్లయితే ఇందులో మొదటిగా అయితే టెక్నికల్ అయితే తెలుసుకుందాం. టెక్నికల్ అనేది తెలుసుకున్న తన తర్వాత దాని గురించి అయితే మాట్లాడుకుందాం. ఇందులో వచ్చి మనకు ఈ టెక్నికల్ అనేది తెలుసుకున్నట్లయితే బైఫెంత్రిన్ అనేది మనకు ఐదు పాయింట్ ఎనిమిది ఒక శాతం అనేది ఇందులో ఉంటుంది బైఫెంత్రిన్ అనేది. సో దీనితో పాటు మనకు అడిషనల్గా రెండు టెక్నికల్స్ అనేది ఇందులో ఉంటాయి. ఫ్లూక్సామెటామైడ్ అనేది మనకు ఐదు పాయింట్ ఎనిమిది ఒక శాతం అనేది ఈసీ రూపంలో అనేది మనకు ఈ lanevo అనేది ఉండడం జరుగుతుంది. సో మనకు ఈ టెక్నికల్స్ అనేది ఏ విధంగా పనిచేస్తాయని తెలుసుకున్నట్లయితే మనకు ఈ మొదటిగా అయితే బైఫెంత్రిన్ అనేది మనకు ఈ వివిధ పంటల్లో వచ్చి మిరప పంటలో అనేది దీన్ని స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. మిరప అలాగే మనకు టమాటో పంటలో అలాగే వంగ పంటలో అయితే దీన్ని స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. సో మనకి ఈ మూడు పంటల్లో వచ్చి మనకు తెల్లదోమ, పచ్చదోమ, సన్న పురుగుకు అయితే ఇది పనిచేయడం జరుగుతుంది బైఫెంత్రిన్ అనే టెక్నికల్. దీంతో పాటు అదనంగా ఇందులో ఫ్లూక్సామెటామైడ్ అనేది ఉంది టెక్నికల్ అనేది. సో ఇది ఏ విధంగా పనిచేస్తుందంటే మనకు అన్ని రకాల పురుగు సమస్యలకైతే ఇది ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. సో ఈ ఫ్లూక్సామెటామైడ్ అనే టెక్నికల్ ఇంకా వేరే కాంబినేషన్ కాకుండా వేరేగా దొరికే మందుల్లో ఈ గ్రాసియా టెక్నికల్ కాబట్టి ఇది ఈ ఫ్లూక్సామెటామైడ్ అనేది గ్లా గ్రాసియా టెక్నికల్ అనేది ఇందులో ఉంటుంది. గ్రాసియాతో పాటు మనకు షిన్వా షిన్వా లేదా గ్రాసియా టెక్నికల్ అనేది ఇందులో మనకు ఈ ధనుక వాళ్ళు లెనోవోలో అయితే యాడ్ చేయడం జరిగింది. సో ఈ రెండు కాంబినేషన్లో అయితే ఈ ధనుక వాళ్ళు మనకు ఈ కాంబినేషన్లో అయితే తీసుకురావడం జరిగింది. సో ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో అయితే ఈ మిరప రైతుల్లో అయితే ప్రధానంగా దోమ సమస్య అనేది ఎక్కువగా ఉంది. సో దోమ అనేది పచ్చదోమ, తెల్లదోమ సమస్య ఎక్కువగా ఉంది, వైరస్ సమస్య అనేది ఎక్కువగా ఉంది. సో మనకు ఈ దీంతో పాటు మనకు పురుగు సమస్య అనేది కూడా కొద్ది వరకు ఎక్కువగా కనిపిస్తుంది ఇప్పుడు ఉన్న వాతావరణ పరిస్థితుల్లో అయితే. సో మనకు ఏరే మందులు స్ప్రే చేసుకోవాలంటే దోమకి అలాగే పురుగుకి యాడ్ చేయాలంటే వేరే వేరే కాంబినేషన్స్ అయితే స్ప్రేయింగ్ చేసుకోవాలి. సో ఆ విధంగా కాకుండా ఈ dhanuka lanevo అనే lanevo అనేది స్ప్రే చేయడం వల్ల దోమ కంట్రోల్ అవుతుంది, అలాగే పురుగు సమస్య అనేది ఖచ్చితంగా కంట్రోల్ అవడానికి ఆస్కారం ఉంటుంది. సో మిరప రైతులు కూడా దీన్ని వాడుకోవచ్చు. సో ఇందులో మనం డో ఎంత డోసులో వాడుకోవాలని ఈ లెనోవోను తెలుసుకున్నట్లయితే దీన్ని వచ్చి మనం ఒక ఎకరానికి వచ్చి మనము రెండు వందల యాభై ఎంఎల్ని అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మిరప రైతులే కాకుండా దీన్ని టమాటో రైతులు కూడా వాడుకోవచ్చు, అలాగే వంగ రైతులు కూడా దీన్ని స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. పురుగు సమస్య ఉంది అనుకున్న వాళ్ళైతే సో పచ్చ పురుగు, లద్దె పురుగు, అన్ని రకాల పురుగు సమస్యలను అయితే కంట్రోల్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో దీన్ని మనం రెండు వందల యాభై ఎంఎల్ని ఒక ఎకరానికి వాడుకోవడం వల్ల మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులు అయితే పురుగు సమస్య ఉంది అనుకున్న వాళ్ళైతే ఒకసారి దీన్ని అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. సో ఇప్పుడు చాలా చోట్ల అనేది అవైలబుల్గా ఉండకపోవచ్చు. సో మనకు ఆన్లైన్లో అయితే అలా అవైలబుల్గా ఉంది. సో మీకు ఎవరైనా మీ దగ్గర ఉన్న డీలర్లతో అయితే దీన్ని అయితే ఒకసారి స్ప్రేయింగ్ చేసుకోండి. వేరే వాటితో పోలిస్తే ఇది మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది మిరప పంటలో వచ్చి పురుగు సమస్యనే కాకుండా మనకు ఈ మిరప పంటలో త్రిప్స్ సమస్య అనేది కూడా ఎక్కువగా ఉంటే ఈ త్రిప్స్ను కూడా కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. త్రిప్స్ను అలాగే నల్ల తామర పురుగును కూడా, బ్లాక్ త్రిప్స్ను కూడా కొద్ది వరకు కంట్రోల్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ పురుగు సమస్యనే కాకుండా మనకు ఈ రెండింటికి కూడా ఇది సమర్థవంతంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో చాలా మంచి ప్రోడక్ట్ అయితే ఇదైతే. సో ఇందులో టెక్నికల్స్ అనేది చాలా మంచిగా ఉన్నాయి. సో ప్రతి ఒక్కరు అయితే ఈ మిరప రైతులు కానీ టమాటో రైతులు కానీ వాడుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దీన్ని వచ్చి మనం రెండు వందల యాభై ఎంఎల్ని అయితే ఒక ఎకరానికి స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో అయితే దీన్ని స్ప్రే చేసుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో దీని గురించి మీకు ఇంకా lanevo గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో మరికొంతమంది రైతులకైతే మిరప రైతులకి ఈ వీడియోను అయితే తప్పకుండా షేర్ చేయగలరు రైతులైతే. సో వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని మరికొంతమంది రైతులకైతే షేర్ చేయండి. ఇంకా మరికొన్ని వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడానికి నాకు ప్రోత్సాహంగా అయితే ఉంటుంది. Thank you for watching.